you ప్రజల ధన మాన రక్షణలో అహర్నిసలు కృషి చేస్తూ విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన అమరవీరుల త్యాగాలు చిరస్మరణీయం అని జిల్లా ఎస్పీ రావులగిరిధర్ అన్నారు వనపర్తి జిల్లా పోలీసు పరేడ్ మైదానంలో ఎస్పీ రావులగిరిధర్ పోలీసు అమరుల సంస్మరణ దినోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ అమరవీరుల దినోత్సవ కార్యక్రమంలో వనపర్తి జిల్లా ఎస్పీ రావులగిరిధర్ ఐపీఎస్ గౌరవ వందనం స్వీకరించి అమరుల పోలీసు కుటుంబ సభ్యులు మరియు అధికారులు సిబ్బందితో కలిసి అమరవీరుల స్థూపానికి పూలమాలలు సమర్పించి శ్రద్ధాంజలి ఘటించి రెండు నిమిషాలు మౌనం పాటించారు ఎస్పీ రావుల గిరిధర్ అమరుల కుటుంబ సభ్యులను పేరు పేరున పరామర్శించి శాలువాతో సన్మానించి చిరుకానుకలు అందజేశారు ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ సమాజంలో శాంతి స్థాపన కోసం అసాంఘిక శక్తులతో జరిపిన పోరులో అసూలు బాసిన పోలీసు అమరవీరుల త్యాగాలు చిరస్మరణీయమని అమరవీరులు అందించిన స్ఫూర్తితో ప్రజల భద్రత రక్షణ చర్యల్లో భాగంగా శాంతి భద్రతల పరిరక్షణ కోసం ముందుకు సాగుతున్నామన్నారు అమరుల త్యాగాలను స్మరించుకోవాల్సిన బాధ్యత అన్ని వర్గాల ప్రజలపై ఉందని తెలిపారు అక్టోబర్ ఇరవై ఒక తేదీన డిఎస్పీ కరమ్ సింగ్ నేతృత్వంలో సిఆర్పీఎఫ్ సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్సు బలగాలు చైనా రక్షణ చైనా మన భూభాగమైన సియాచిన్ భూభాగాన్ని ఆక్రమించేందుకు ప్రయత్నించడంతో సిఆర్పిఎఫ్ దళం హాట్ స్ ప్రాంతంలో దీటుగా సమాధానం ఇచ్చారు అప్పుడు ఆ సమయంలో ఆ సందర్భంలో పది మంది పోలీసులు ప్రాణత్యాగం చేయాల్సి వచ్చింది ఆ పురక్షణ విషయంలో ప్రాణత్యాగం చేసిన గొప్ప గొప్ప వ్యక్తులకు పోలీసు అమరవీరులకు స్మరించుకునేందుకు ఈరోజు అనగా ఇరవై ఒకటి అక్టోబర్ తేదీన ప్రతి సంవత్సరం మనము అమరవీరుల పోలీసు అమరవీరుల సంస్మరణ దినాన్ని జరుపుకుంటూ వస్తాం పోలీసు వృత్తి పైకి కఠినంగా కనిపించవచ్చు కానీ లోపల ఎంతో సున్నితంగా ఆలోచన చేస్తాం ప్రతి విషయాన్ని ప్రతి సంబంధాన్ని మానవ సంబంధాలను తర్వాత సామాజిక ఆర్థిక అన్ని సంబంధాలను మేము చాలా క్షుణ్ణంగా లోతుగా పరిశీలించి మాత్రమే మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది మానవ సంబంధాలు దెబ్బతినకుండా భార్యాభర్తలను కలపడం మొదలుకొని శాంతియుతంగా వాళ్ళు విడిపోవాలన్నా పోలీసు అవసరం వస్తుంది తర్వాత మానవ సంబంధాలు దెబ్బతినకుండా బలోపేతమయ్యేందుకు అన్నదమ్ముల ఆస్తి తగాదాల బాలబాలికల హక్కులు దెబ్బతినకుండా గుండెల్లో పెట్టుకుని కాపాడేది పోలీసు రోడ్డు మీద రక్షణకు పోలీసు పాఠశాలల్లో కళాశాలలో రక్షణకు పోలీసు ఆసుపత్రుల్లో రక్షణకు పోలీసు బస్టాండ్ లో రక్షణకు పోలీసు ముసలి వాళ్ల రక్షణకు పోలీసు కరువు వచ్చిన కరోనా వచ్చిన వరద వచ్చినా వానొచ్చినా అగ్ని ప్రమాదమైన పిడుగు ప్రమాదమైన చివరికి శవాల రక్షణకు పోలీసే పోలీసు లేకుండా సమర సమాజంలో సమస్యలు తీరుతాయని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి ధైర్యంగా ముందుకు పోయే పోలీసు మేము మీ సంక్షేమం కోసం మీ రక్షణ కోసం మీ ఆనందం కోసం మీ ఆహ్లాదం కోసం మీ సంతోషం కోసం మీ సంబరం కోసం అంబరాలు దాటే స్వేచ్ఛ స్వేచ్ఛలో మీరు అంబరాన్ని చుంబించే ధైర్యంతో మేము మీకోసం నిరంతరం పాటుపడే మాకు అడపాదడపా ప్రాణాపాయాలు అప్పుడప్పుడు ప్రాణత్యాగాలు ఆ త్యాగాలను ఈరోజు స్మరించుకుంటూ వారి యొక్క జీవితాలకు వారి త్యాగానికి త్యాగ ధనానికి మనం ఘనంగా నివాళులు అర్పించుకుందాం ఈరోజు జరిగింది దాని పట్ల సంఖ్యభావంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆ కుటుంబానికి మద్దతుగా నిలవడానికి ముందుకు రావడం హర్ష హర్షదాయకం అంతేకాకుండా పోలీసులు ఇలాంటి దుందుడుగు చర్యల వల్ల ఎప్పుడు కూడా తమ మొక్కవని ధైర్యాన్ని కోల్పోరని తెలియజేస్తూ ఇంకా ప్రజాస్వామ్య పరిరక్షణలో ప్రజల సంక్షేమం గురించి పోలీసులు నిరంతరం కృషి చేస్తూనే ఉంటారని తెలియజేస్తూ మరొకసారి పోలీస్ అమరవీరులకు నివాళి తెలియ తెలియజేసుకుంటున్నాను